డబ్బులు ఇస్తామన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన డబ్బులు ఇస్తామన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయనంతగా ఆయనే చెప్పాడు, భూములు ఇచ్చిన వాళ్ళ త్యాగాలు గొప్పయి అన్నాడు, వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలి అన్నాడు. అధికారం లేకొచ్చాక 10 లక్షల వరకు, ఎకరానికి 10 లక్షల వరకు ఇస్తానన్నాడు. ఇచ్చారా అన్నా? ఇచ్చారా? ఇచ్చారా? 10 లక్షలు కాస్త భూమి విలువే 20 లక్షలు అయిపోయింది. ఇక 10 లక్షలు ఇస్తే మాత్రం ఏం లాభం? అవునా? ఎన్ని చెప్పారన్నా? అన్ని మాటలు చెప్పేవాళ్ళే కదా, ఒకరైనా చేతలు చేసేవాళ్ళు ఉన్నారా? ఒక నిమిషం ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నది. అందుకే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా యథేచ్ఛగా మద్యం ఏర్లై పారడమే కాదు, గంజాయి కూడా, డ్రగ్స్ కూడా కంటైనర్లలో వస్తుంది మన రాష్ట్రానికి. వేల కొద్ది కేజీలలో, టన్నుల కొద్దీ వస్తుంది. ఎక్కడికి పోతుంది మన రాష్ట్రం? ఒకసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. 10 సంవత్సరాలలో 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగైనా ముందడుగు వేసిందా? అభివృద్ధి చెందిందా? 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? తెలుగుదేశం పార్టీకైనా, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకైనా ఎందుకు వేయాలి ఓట్లు? ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది, మన బిడ్డలకు జీవితాన్ని ఇచ్చేది. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంతో అభివృద్ధి జరుగుండేది, ఎన్నో ఉద్యోగాలు వచ్చుండేవి. పోనీ ప్రత్యేక హోదా కోసం ముఖ్యమంత్రి హోదాలో ఎవరైనా కొట్లాడారా అంటే, చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 10 ఏళ్ళు ప్రత్యేక హోదా కావాలి అన్నాడు. ముఖ్యమంత్రి అయ్యాక ఆయన బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టాడు ప్రత్యేక హోదాని. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నాడు, ఛాలెంజ్ చేశాడు చంద్రబాబు గారికి. ఏమైంది? నాకు ఎంపీలనియ్యండి, బీజేపీ మెడలు వంచుతాను, ప్రత్యేక హోదాను తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నిరాహార దీక్షలు కూడా చేశారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయితే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇలాంటి చంద్రబాబు గారు, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రత్యేక హోదా తీసుకొచ్చేది?
బీజేపీ పార్టీతో మనకు బీజేపీ పార్టీ ఏ ఒక్క మేలు చేయకపోయినా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అని అడుగుతున్నాం. మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు బీజేపీ పార్టీ, మనకు రాజధానికి డబ్బులు ఇవ్వలేదు బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీకి కొంగు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు వీళ్ళు? ఇద్దరికీ బీజేపీ పార్టీయే కావాలట. చంద్రబాబు గారికి బీజేపీ పార్టీ కావాలట, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీయే కావాలట. ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, వీళ్ళ స్వప్రయోజనాల కోసం మన రాష్ట్రాన్ని, మన ప్రత్యేక హోదాని, పోలవరాన్ని, రాజధానిని మొత్తం అన్నింటినీ తాకట్టు పెట్టేశారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అన్న ఆలోచన చేయండి, 10 సంవత్సరాలు అయిందే మనకు రాష్ట్రం ఏర్పడి, ఒక రాజధాని ఉందా అన్న? ఏమైంది? పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది, అందరికీ అన్నీ ఉన్నాయి కదా, మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేముంది? మన నెత్తిన కుచ్చు టోపీ ఉంది. కనీసం ఒక రాజధాని అని చెప్పుకోవడానికి కూడా లేదు అంటే మన బిడ్డలకు మనకు అది అవమానం కదా. ఏం చెప్పాడు చంద్రబాబు గారైతే? అమరావతి అన్నాడు, సింగపూర్ చేస్తానన్నాడు, 3D సినిమాలు చూపించాడు. అమరావతి కాస్త భ్రమరావతి అయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 కావాలన్నారు. పోనీ మూడిట్లో ఒకటైనా అయిందా? ఒక్కటైనా అయిందా? ఒకటి లేదు. తీరా చూస్తే, వెనక్కి తిరిగి చూస్తే ఏముందంటే అందరికీ అన్నీ ఉన్నాయన్నా, మనకే ఏమీ లేదు. మనకే మిగిలింది గుండు సున్నా. అందుకే ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అన్నా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల్ని ఎలా చూసుకున్నాడు, బిడ్డల్ని ఎలా చూసుకున్నాడు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, పంట నష్టపోతే పంట నష్ట పరిహారము, మద్దతు ధర ఇచ్చాడు, పెట్టుబడులను తగ్గించాడు. ఎంతగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు, నెత్తిన పెట్టుకున్నాడే రైతుల్ని రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుకై ఉండి ఏం చేశాడన్నా? రైతుల కనీసం మద్దతు ధర ఉందా? డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం ఇదే మలై మైక్ ఇలాగే పట్టుకొని ఏం చెప్పాడు? 3000 కోట్లు ప్రతి సంవత్సరము పక్కన పెడతాను, ధర స్థిరీకరణ నిధి కోసము, రైతన్న వాడు పంట నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా 3000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టాడా? పెట్టుంటే ఇక్కడ నిర్వాసితులకు డబ్బులు వచ్చేవి కదన్నా, పెట్టలేదు. ఇంకేం చెప్పారు? 4000 కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపోయినందుకు పక్కన పెడతానన్నాడు ప్రతి సంవత్సరం. ఏ సంవత్సరం అయినా పంట నష్టపోతే ఇక్కడ కూడా వరదకు ముంపు ప్రాంతం ఉంది కదా, పంట నష్టపోతే ఒదిగో ఒక సంవత్సరమైనా పంట నష్టపోయినారు అని 4,000 కోట్లు పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. బిడ్డల్ని ఎక్కడ పెట్టుకున్నాడు నా రాజశేఖర రెడ్డి గారు? బిడ్డలు ఉన్నారు ఇక్కడ, గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు, గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి అద్భుతంగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో అన్నాడు. 5 సంవత్సరాలు అయిపోయింది, ఈ రోజు వరకు కూడా అవి భర్తీ చేయకపోతే 2,25,000 ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమేరా? ఏం చేసినట్టన్నా? డిఎస్సి ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని చెప్పాడు, 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా చంద్రబాబు, 7,000కే ఉద్యోగాలు ఇస్తున్నావని ఆ రోజు తిట్టిపోశాడు. మరి ఇదే 5 సంవత్సరాలు గడిచిపోయింది, అదే 23,000 ఉద్యోగాలు ఈ రోజుకి ఖాళీగా ఉన్నాయి. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి, 2 నెలలు ఉన్నాయనగా ఇప్పుడు ఒక దగా డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్న వాడు ఒక దగా డిఎస్సి 6,000తో నోటిఫికేషన్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి 2 నెలలు ఉంది అనంగా నోటిఫికేషన్ ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు కావాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఎందుకేలన్నా వీళ్ళకు ఓట్లు? ప్రజల కోసం నిలబడే వాళ్ళు, ప్రజల కోసం ఆలోచన చేసేవాళ్ళు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కదా నాయకులుగా ఉండాలి. రాజశేఖర్ రెడ్డి గారు ఎలా పనిచేశాడు? అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి, కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎప్పుడైనా వచ్చారా అన్నా జగన్మోహన్ రెడ్డి గారు? రాజశేఖర్ రెడ్డి గారు ప్రజా దర్బార్ అని రోజుకు వేల మందిని కలిశాడు. ఏ అవసరం ఉంటే అది ఇల్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కావాలన్నా అని వేల కొద్ది నేరుగా వెళ్ళి కలిసేవాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారిని. ఉందా ఉందా అలాంటి రోజులు ఇప్పుడు ఉన్నాయా? అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఎలాంటి నాయకుడు అన్నా ఒకసారి ఆలోచన చేయండి. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు రాజశేఖర్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయిన 2 నెలలకే రచ్చబండకని బయలుదేరి వెళ్ళి చచ్చిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఏం అవసరం ఉందన్నా? ప్రజలు ఓట్లేశారు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యాక 2 నెలలకే మళ్ళీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు. అలా కదా ఒక నాయకుడు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వచ్చారా? 5 సంవత్సరాలలో ఎప్పుడైనా బయటకు వచ్చారా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి, మీతో పనుంది కాబట్టి, మీరు ఓట్లేసే యంత్రాలు కాబట్టి, బటన్ నొక్కాలి కాబట్టి ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరాడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మళ్ళీ 8 లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా?
మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదా, మన బిడ్డల ఉద్యోగాలు, మన పోలవరము, మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ 20 లక్షల ఇల్లులు కడతానని మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా? అన్నా ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా? మద్యపాన నిషేధం అయిందా? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలి. ప్రపంచంలో ఎక్కడా లేవు వీళ్ళు అమ్మేటివి, ఇక్కడే ఉన్నాయన్నా. భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, ఎక్కడా లేవు ప్రపంచంలో ఇవి, మనకే ఉన్నాయి. వీళ్ళు అమ్మిందే కొనాలట, వీళ్ళకి ఎంత కమ్ముతే అంతకే కొనాలట. ఇది ఎక్కడి చోద్యం అన్నా ఆలోచన చేయండి. ఇక్కడ లిక్కర్ మాఫియా జరుగుతుంది. నాసిరకం మందు అమ్ముతుంటే 25% మంది ప్రజలు మన రాష్ట్రంలో ఈ మందు తాగి లివరు, కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఒక్క హెల్త్ ఆడిట్ లేదు, ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్స్ ఏమీ లేవు. అంటే ఎంత మద్యం అమ్ముతున్నారు? సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత? ఒక ఆడిట్ ఉందా? పాడుందా? పద్ధతి ఉందా? ఏముందన్నా? మొత్తం అంతా లిక్కర్ మాఫియా జరుగుతుంది. ఖర్చులన్నీ పెరిగిపోయాయి. 60 రూపాయలు బాటిల్ ఉంటే క్వార్టర్ బాటిల్ బయట ఇక్కడ 200 ఉందమ్మా అంటున్నారు. మీ దగ్గర నుంచి అమ్మా మీకు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి కింద మీకు ఇచ్చేది ఎంత తల్లి? ఇద్దరు బిడ్డలకి ఇస్తారన్నారు కదా 15,000. మరి ఎంతమందికి ఇస్తున్నారు? ఒక్కరికే. మిగతా బిడ్డను ఏం చేస్తున్నారు తల్లి? దత్తత తీయకపోయారా? జగన్మోహన్ రెడ్డి గారికి దత్తత ఇచ్చేయండి ఇంకో బిడ్డని. రాజశేఖర రెడ్డి గారు 11 సరుకులు ఇచ్చేవాడు రేషన్లో, అవునా? ఎన్ని ఇస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు? 2. మరి ఎలా బతకాలి? గ్యాసు, నూనె, చక్కెర అన్ని ధరలు పెరిగిపోయాయి. పెట్రోల్, డీజిల్, గ్యాసు అన్ని పెరిగిపోయాయి. ఆర్టీసీ అయితే 5 సార్లు పెంచారు. కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచారు. హౌస్ ట్యాక్సీలు అన్ని, చెత్త మీద పన్ను అన్ని పెంచుకుంటూనే పోతున్నారు. మరి మీకు ఇచ్చేదేమిటి తల్లి? బటన్ నొక్కుతూ మీకు ఇస్తున్నది 100 రూపాయలు, మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది 1000 రూపాయలు. అర్థమవుతుందమ్మా? మీకు ఇస్తున్నది మట్టి చెంబు, మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది వెండి చెంబు. అందుకే చెప్తున్నాం ఆలోచన చేసి ఓట్లు వేయండి అని.
అమ్మా, ఈరోజు ప్రజలకు మేలు జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఇదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారిన చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తే మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం ప్రాజెక్ట్ రాదు, మనకు రాజధాని రాదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రావు, ప్రజలకు మేలు జరగదు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుందని రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఆ మాట పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇలాంటి పేదవాళ్ళు ఇల్లు గడుపుకోలేక ఎంతో మంది ఉన్నారు ఈరోజు. అలాంటి వాళ్లకు ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కనీస వేతనం ఉపాధి హామీ కింద దినానికి కనీస వేతనం 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుకు మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులాగా రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇల్లులాగా ఇల్లులు రావాలన్నా, 5 లక్షలు పెట్టి పక్కా ఇల్లు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోడు భూములకు పట్టాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. నిర్వాసితులకు మళ్ళీ వాళ్ళ పరిహారం రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే రాజశేఖర రెడ్డి గారిని అంతగా ముఖ్యమంత్రిని చేసి అంతగా రాజశేఖర రెడ్డి గారు అన్ని అద్భుతమైన పథకాలు చేశారో మళ్ళీ అవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సృజనమ్మ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ 6 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంది, మీకు సేవ చేయాలని ఆశపడుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇలాంటి ఇసుక దోపిడీ ఎమ్మెల్యేలకు మళ్ళీ ఓట్లేయకుండా సృజనమ్మకు ఓట్లేయండి. మీ గొంతైతుంది, మీ బలమైతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుతుంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా లావణ్యమ్మ గొప్ప మెజారిటీతో గెలిపించండి. ఇలాంటి వాళ్ళు మంచి వాళ్ళు పార్లమెంటుకు పోతేనే ప్రజల గొంతు వినిపిస్తారు. ఈరోజు పార్లమెంటుకు ఉన్న వాళ్ళు వైసీపీ, TDP ఎంపీలు కనీసం ప్రత్యేక హోదా కావాలి అని ఒక్క రోజు అడిగిన పాపాన పోలేదు. రాజధాని కావాలని ఒక్క రోజు కొట్లాడిన పాపాన పోలేదు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఎంపీలను కేంద్రానికి పంపించండి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల కోసం కొట్లాడుతుంది. అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేసి ప్రజల కోసం కొట్లాడతారని మాటిస్తున్నాం. మరొకసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా హస్తం గుర్తు, అన్నా హస్తం గుర్తు, అన్నా గుర్తు ముఖ్యం. హస్తం, అభయ హస్తం. అన్నా చేయి గుర్తు, చేయి లేకపోతే ఏమీ లేదు. అవునమ్మా, ఆశీర్వదించండి. అభయ హస్తం అన్న రాజశేఖర్ రెడ్డి గారి గుర్తు, ఆశీర్వదించండి అన్న. మళ్ళీ మంచి రోజులు రావాలి, బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, ఆశీర్వదించండి. Thank you.